Gautam నందాగా విశ్వరూపం చూపించబోతున్న మన Gopichand గారు మాట్లాడతారు.
డెఫినెట్గా ఇందాక డైరెక్టర్ గారు చెప్పినట్టు చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా చేశాను. అంటే ఎందుకు చేశాను, బట్ ఫుల్ తృప్తిగా ఉంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి ఫైట్స్, కిక్కున్న ఫైట్స్ చేసాం. డెఫినెట్గా చాలా చాలా బాగున్నాయి ఫైట్స్ ఎపిసోడ్స్ ఇవన్నీ కూడా వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. సంపత్ గారు కథ చెప్పిన తర్వాత 2.5 hours non stop చెప్పారు. విన్న వెంటనే విత్ ఇన్ నెక్స్ట్ సెకండ్ ఇందాక సంపత్ గారు అన్నాడు, కథ చెప్పింది యాజ్ ఆ సినిమా కనిపిస్తుందండి, మీరు చెప్పిన తీసిన డెఫినెట్గా సూపర్ హిట్ అవుతుంది. కానీ ఇది డెఫినెట్గా బడ్జెట్ అవుతుంది, ఎందుకంటే మామూలు దాంట్లో అవ్వదు. ఎందుకంటే మీరు చెప్పిన విజువల్స్ కానీ అవన్నీ చాలా బాగా వస్తుంది రావాలి అని అనుకున్నాం. దాంతో ప్రొడ్యూసర్స్తో చెప్పాను, లేదు సార్ మాకు కథ బాగా నచ్చింది, డెఫినెట్గా చేద్దాం సార్, మరి మీరు అన్నీ ఆలోచించుకోండి, మళ్ళీ తర్వాత ఆయన కథ ఏదైతే అనుకున్నారో అది ఆన్ స్క్రీన్ వస్తేనే కథ బాగుంటుంది అని. లేదు సార్ చేద్దామని చెప్పన్నారు. ఆ రోజు ఏ మాట అయితే చెప్పారో టిల్ డేట్ ఏమీ మాట్లాడకుండా కథను నమ్మారు. డెఫినెట్గా ఈరోజు వాళ్ళు డెఫినెట్గా హ్యాపీగా ఉంటారు. గుండె మీద చేసుకొని చెప్తాను, డెఫినెట్లీ ఈ సినిమా డెఫినెట్గా వాళ్ళకి మంచి పేరు తెచ్చిపెడుతుంది వాళ్ళ నమ్మిన నమ్మకానికి. Thank you so much for supporting Pullarao గారు, భగవాన్ గారు. డెఫినెట్గా ఇంతకుముందు లాస్ట్ టైం ప్రెస్ మీట్లోనే చెప్పాను, డెఫినెట్గా మీకు మళ్ళీ ఇంకో సినిమా చేయాలని ఉందని చెప్పేసాను. ఫస్ట్ నా కథ వినిన తర్వాత ఫినిష్ ఎప్పుడైతే క్లైమాక్స్ సీన్ చెప్పాడో ఇమీడియట్గా లేస్ నుంచి హగ్ చేసుకోవాలనిపించింది. బట్ ఇది సినిమా వచ్చిన తర్వాత దాని సక్సెస్ ఎంజాయ్ చేసేటప్పుడు హగ్ చేసుకోవాలనుకున్నాను. డెఫినెట్గా తను ఏదైతే చెప్పాడో ఆన్ స్క్రీన్ ఒక్క డైలాగ్ ఒక్క షాట్ మార్చకుండా సెట్స్కి వచ్చి ఈ డైలాగ్ మారుస్తాను, ఆ డైలాగ్ మారుస్తాను, ఈ సీన్ మారుస్తాను కాకుండా ఆ రోజు నాకు ఇంట్లో ఏ సీన్ అయితే ఏ సినిమా అయితే చూపించాడో, ఏ కథ డైలాగ్ టు డైలాగ్ ఏదైతే చెప్పాడో అదే పిన్ టు పిన్ ఆన్ సెట్లో ఈరోజు షూటింగ్ కంప్లీట్ చేసాకుంది. Thank you. ఇది చాలా అరుదుగా జరుగుతుంది, చాలా తక్కువ మంది చాలా అరుదుగా చేయగలరు అంతా. ఇది it's a very అంటే కాన్సన్ట్రేషన్ అంత ఇదిగా ఉంటే అంత డెడికేటెడ్ పర్సన్. నిజంగా నేను చేసిన వన్ ఆఫ్ the best డైరెక్టర్స్లో he's one of the best director. Definite నేను డబ్బింగ్ చెప్పినప్పుడే నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఎందుకంటే నేను సినిమా మామూలుగా సినిమా షూటింగ్ చేసేటప్పుడు నేను చూడను, బట్ డబ్బింగ్ చెప్పినప్పుడు బయటకు వచ్చే సంపత్కి ఒకటే మాట, this film is definitely hit అండి. Thank you so much for giving for this movie. Thank you, thank you, thank you for all.
Me fans request అండి, ఒక్క చిన్న డైలాగ్ లైవ్ వినిపించగలిగితే. It's not my request, it's their request.
ధనం మూలం ఇదం జగత్.